మాట్లాడొచ్చు,
ఇంకింతేనా మాట్లాడుకోవడం
ఈరోజు కూడా మాట్లాడొచ్చు. అంటే ఇప్పుడు అరెస్ట్ చేయటం నిజంగా చెప్పాలంటే ఆ స్థాయి నాయకులు అరెస్ట్ చేయటము, మళ్ళీ కొన్ని రోజులు ఉండటం, బెయిల్ రావటం రావటం అది ప్రధాన సమస్య కాదు కదా. ఇక్కడ ఇదిగో అరెస్ట్ అదిగో అరెస్ట్ అని ప్రభుత్వం అన్నట్టే రండి ఏమైతే అవుతుంది అని ఈయన కూడా చాలా సవాళ్ళు చేశారు.
అవును.
కానీ నిజానికి ఈ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి తిరగని కోర్టు లేదు, వేయని పిటిషన్ లేదన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇప్పుడు నిన్న కూడా మేము ఈడీ దగ్గరికి రావడానికి రెడీ, మేము ఏసీబీ దగ్గరికి రావడానికి రెడీ అన్న వాళ్ళు మళ్ళీ పొద్దున్నే వేశారు.
మళ్ళీ
ఏమని అడ్వకేట్లను తీసుకొని వస్తాము, ఒకవైపునేమో ఇది లొట్టపీస్ కేసు, ఇది సునకానందం అని పదే పదే అంటున్నారు. అసలు సునకాలు ఎందుకు మన నాయకులు అవమానిస్తారో నాకు తెలియదు. పాపం సునకాలే కొంచెం మనుషుల పట్ల విశ్వాసం అనే ఒక ప్రక్రియను ఇంకా కాపాడుతున్నాయి ప్రాణికోట్లు. ఎనీవే, అవి రెండు అంత లొట్టపీసులు అయినప్పుడు ఎందుకు మళ్ళీ పొద్దున్నే పరిగెత్తారు? లొట్టపీస్ కేసులు ఎగిరిపోతాయి కదా. సరే, రేవంత్ రెడ్డిని వదిలిపెట్టండి, ఏసీబీని వదిలిపెట్టండి, హైకోర్టు చాలా స్పష్టంగా మీ మీద విచారించదగిన కేసు ఉంది, మీరు సెక్షన్ 13(1A) 13 అది నిలవు అంటున్నారు, కానీ 409 కింద విచారించదగిన కేసు ఉంది. విచారించిన తర్వాత నిజానిజాలు తేలుతాయి. డబ్బు ట్రాన్స్ఫర్ అయింది, ఈ తర్వాత దాడులు ఇప్పటికే ఏసీబీ గ్రీన్ కో ప్రెమిసెస్ మీద దాడులు చేశారు, కొన్ని దొరికాయి, కొన్ని దొరకలేదు, అదంతా నడుస్తుంది.
అవును. అవును.
అటువంటిప్పుడు ఏకపక్షంగా ఇది లొట్టపీస్ కేసు, లొట్టపీస్ ఎవరికి వాళ్ళు మన వాళ్ళకు లొట్టపీస్ లాగా కనిపిస్తుంది, మీది వాళ్ళకు లొట్టపీస్ లాగే కనిపిస్తుంది. మరి రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన తర్వాత బయటకు వచ్చి ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. ఆయన అప్పుడు లొట్టపీసు ఆట మొదలైంది అది ఇది అన్నాడు. మీరు కూడా పెట్టుకోవచ్చు అలాంటి రాజకీయ ప్రచారం వేరు. రాజకీయ దాడి చట్టబద్ధమైన రక్షణ కల్పించదండి. కవిత విషయంలో కూడా ఇలా జరిగిన తర్వాత వెళ్ళాడు ఆయన. కేజ్రీవాల్ వ్యక్తిగతంగా ఆయన మీద దేశమంతా మంచి అభిప్రాయం ఉన్నా ఆయన రాజీనామా చేసి అతిషిని అక్కడ ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు.
అవును.
సో కేటీఆర్ అదే పనిగా సమర్థించుకోవడం వల్ల అదేమి చట్టబద్ధమైన రక్షణ కల్పించదు. రెండవది, ఈ ఏసీబీ వెనక్కు తగ్గట్లేదు. ఈరోజు వాళ్ళు సెక్రటరీ అరవింద్ కుమార్ను విచారిస్తున్నారు, హనుమంత్ రెడ్డిని చేస్తున్నారు.
అవును.
అలాగే ఈయనకు రెండో నోటీస్ ఇచ్చారు, మీరు ఎప్పుడు హాజరు కావాలో, ఏమేం పత్రాలు తేవాలో కూడా మేము అప్పుడు చెప్తాము. పత్రాలు అంటే అధికారికంగా సంతకాలు ఉన్నాయా లేదా, లేకపోతే మీరు సరిగ్గా పాటించారా లేదా, ఇలాంటి ప్రశ్నలన్నీ అక్కడ వస్తాయి. వీటికి జవాబు ఇవ్వాల్సిందే. కానీ ఇంకో మాట కూడా చెప్పారు వాళ్ళు, అది రేపు సుప్రీంకోర్టులో ఏం జరుగుతుందని ఊహించడానికి కూడా ఒక ఇండికేషన్ హైకోర్టు ఇప్పుడే ఇచ్చింది. మీరు ఎఫ్ఐఆర్ క్వాష్ చేయమంటున్నారు.
ఇలా ముందస్తుగా మీరు ఎఫ్ఐఆర్ క్వాష్ చేస్తే దర్యాప్తు ఎలా సాధ్యమని గతంలో ఇలాంటి తీర్పులు ఇచ్చిన హైకోర్టులను సుప్రీంకోర్టు తప్పు పట్టింది, అక్షింతలు వేసింది. కాబట్టి మేము ముందుగా దీన్ని క్వాష్ చేసే అవకాశం లేదు అని హైకోర్టు తీర్పులో చెప్పారు జస్టిస్ లక్ష్మణ్.
ఓకే.
అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి మేము క్వాష్ చేయట్లేదు అని హైకోర్టు చెప్తే సుప్రీంకోర్టు ఎలా క్వాష్ చేస్తుంది? ఇది లాజిక్ కదా.
అవును
మీ మాట ప్రకారమే మేము చేయడం లేదని వీళ్ళు అన్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు కనుక అలా చేస్తే ఈటింగ్ ఇట్స్ ఓన్ వర్డ్స్ అవుతుంది. బహుశా అదేమి జరగదు, ఇది తీవ్రంగానే జరుగుతుంది.
సార్.
రిలీఫ్ ఇవ్వచ్చు, ఏదో అయ్యే వరకు అరెస్ట్ చేయకండి, లేకపోతే ఇన్ని రోజులు చేయకండి, సుప్రీంకోర్టు విచారణ అయ్యే వరకు హైకోర్టు ఇచ్చిన లాంటి రిలీఫ్ సుప్రీంకోర్టు కూడా ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు.
అవును.
ఇంకోటి కూడా చేస్తుంటారు, మీరు రెగ్యులర్ బెయిల్ కోసం మళ్ళీ కింద కోర్టుకు వెళ్ళండి అని చెప్తారు వాళ్ళు. వాళ్ళ అభిప్రాయం జనరల్గా చెప్పి మేము మెరిట్స్ డిమెరిట్స్లోకి పోవట్లేదు, మీరు రెగ్యులర్ రిలీఫ్ కోసం కింద కోర్టుకు వెళ్ళండి అని చెప్తారు.
అవును.
ఏం జరుగుతుందో మనం చూడాలి. కానీ బట్ తెలంగాణ రాజకీయాలు మటుకు నిన్న మనం అనుకున్నట్టుగా టాప్కి వెళ్ళాయి. ఇటు కేటీఆర్ కేసు, ఇటువైపునేమో బీఆర్ఎస్ కాంగ్రెస్ దాడులు, ఒకరికొకరు హెచ్చరికలు, బెదిరింపులు, వీటన్నిటితో బాగా క్లైమాక్స్కి వచ్చి కూర్చున్నటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తుంది.
అవును
ఇంకేమవుతుంది మనం చూడాలి. ఇది ఒక హెచ్చరిక కూడా. ఇక మీదట మంత్రులు సంతకాలు పెట్టడానికి కొంచెం ముందు వెనక ఆలోచిస్తారు. అరవాడి దోశ మీద తోసింది రాసే తర్వాత చూసుకుందాం ప్రాస అని ముందు రాస్తే తర్వాత అది కుదరదు.
సార్.
ఆర్డర్ ఇచ్చేది ఇప్పుడు మీరు అఫీషియల్స్ కూడా ఏపీలో ఇప్పటికే జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన దానికి అధికారులు చాలా తీవ్రంగా ఉన్నారు.
అవును. అవును.
ఇక్కడ వీళ్ళు అదే రేవంత్ రెడ్డి KTR నేనే చెప్పాను అంటున్నాడు కాబట్టి కొంత సేఫ్ అయినా వాళ్ళు అదే చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు అరవింద్ కుమార్ కానీ వాళ్ళు సార్ మాకు మా మంత్రి చెప్పాడు మేము చేసాం, మరి ఫైనల్గా ఎక్కడో చోట జరగాలి కదండి. కాబట్టి కేటీఆర్ హెచ్చరికలు, సవాళ్లకు, తక్షణ రక్షణ కోసం తీసుకుంటున్న చర్యలకు మధ్యలో మటుకు చాలా గ్యాప్ చాలా ఉంది. వాళ్ళ ఆత్మరక్షణకు సంబంధించి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. బీఆర్ఎస్ ఉక్కిరి బిక్కిరి అవుతున్న మాట ఇంకా నిజం, ఉక్కిరి బిక్కిరి అవుతుంది BRS, no doubt about it.
Sir.
So ఇంకా అది ఏంటంటే offence is best form of defence అని కొంచెం ఇబ్బందిలో ఉన్నప్పుడు ఎదురుదాడి ఎక్కువ చేయాలి కాబట్టి తీవ్ర స్థాయిలో పడుతున్నారు. నేను కూడా ఏమీ మీరు తప్పకుండా చేశారు చేయలేదని నేను చెప్పట్లేదు, but there is a case to be probed.
అవును.
అది కూడా లేదని అంటే మటుకు నిలబడదు, కేటీఆర్ వాదన నిలబడదు, అంతవరకు నిజం.
ఓకే
యా.
సార్. సార్, ఏంటి బ్రిటన్ ప్రధాని కీర్పై